జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు ఏది పట్టించుకోకుండా ముందుకు సాగిపోవాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా జ్వరాలతో పడుంటున్నారు. ఎంతోమంది చిన్న పెద్ద కూడా తేడా లేకుండా జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. రకరకాల జ్వరాలు విశ్వ జ్వరాలుగా మారుతున్నాయి. కాబట్టి వారి కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే చాలామంది మరి వినాయక చవితి అని విగ్రహాలు నిలబెట్టారు. మరి అక్కడ కుప్పగంతులు వేసేవారు, వారి మీద బొమ్మలు పడిపోయి చాలామంది ప్రాణం నష్టపోతున్నారు. ఎటువంటి గాయం అవ్వకూడదని, వారికి దేవుడు రక్షణలోకి నడిపించాలని, వారిని రక్షించాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 6వ అధ్యాయం 29వ అక్షరం. నీవు ఒక చెంప మీద కొట్టినప్పుడు నీవు వారికి రెండో చెంప కూడా చూపు. నీ పై బట్ట వెత్తుకుని పోయినప్పుడు నీ అంగీని వెత్తుకుపోవడానికి అడ్డగింపకు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నేను ఎవరైనా ఒక చెంప కొట్టారంటే రెండో చెంప చూపించు. లేదు ఎవరైనా దొంగలు నీ పై వస్త్రం ఎత్తుకెళ్ళిపోతే కింద వస్త్రం పట్టుకెళ్ళడానికి నువ్వు అడ్డగింపకు అని ఇక్కడ చెప్తున్నారండి. అంటే ఎవరైనా మనల్ని అన్నప్పుడు అక్కడ ఆగిపోయి ఆ మాటలు పెట్టుకొని లేదా ఆ గాయాలు పెట్టుకొని అక్కడే ఉండిపోయి కుంగిపోద్దని ఈ దినం పరిశుద్ధాత్ముడు మీతో నాతో చెప్తున్నాడండి. హల్లెలూయా. కుంగిపోకూడదు, అక్కడ ఆగిపోకూడదు. మనం అక్కడ ఆగిపోకూడదు. మోసం చేస్తున్నారు, అయ్యో నేను మోసపోయానని మరణ వైపు పరిగెడుతున్నారు. ఆ జీవితం అక్కడితోనే వాళ్ళది ఏమైపోతుంది, ఆత్మకి రక్షణ లేదు. ఇక్కడ మనకి దేవుడు రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ మనం కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి? ముందుకు సాగిపోవాలండి. పట్టించుకోకూడదు ఏ విషయాలను. ఒకరు నిజంగానే నిన్ను అన్యాయంగా కొట్టారనుకో, యెహోవా వీరే, ఆయనే చూసుకుంటాడు. ఎందుకు కొట్టారో, ఆయన ఎందుకు పర్మిషన్ ఇచ్చాడో అని నువ్వు అనుకోవాలి. మనం అనుకోలేమండి మాట, కానీ బైబిల్లో ఒక భక్తుడు అనుకున్నాడండి ఈ మాట.
వాళ్ళు కూడా మనలాంటి మానవ మనుషులే, వాళ్ళు కూడా మనలాంటి మానవ మనుషులే. కానీ వాళ్ళు అనుకున్నారు, మనం అనుకోలేకపోతున్నాం. ఎందుకు? మనకి ఈగో అడ్డు వచ్చేస్తుంది. ఆ ఈగోని తీసి నువ్వు పక్కన పాడేస్తేనే పరిశుద్ధాత్మ సావాసం ముందుకు సాగుతుందండి నీతో. ఎందుకంటే నీకు ఈగో అడ్డు వచ్చిందని, లేదంటే నాకు ప్రెస్టేజీ ఉంది, నేను ఇంతని నేను అంతని అనుకుంటూ నువ్వు వెళ్ళావంటే నువ్వు ఎటు వెళ్ళిపోతావు? నువ్వు అవి ఏమీ పట్టించుకోకుండా ఊరకనే నువ్వు ఉండి ప్రభు వైపు చూసుకుంటూ సాగిపోతే దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. నువ్వు మాటకి మాట సమాధానం చెప్పడం వల్ల నీకు ఏమి ప్రయోజనం? నీకు ఆవేశం తప్ప. బైబిల్లో ఒక భక్తుడు చెప్పాడన్నాను కదండి, దావీదు గారు. దావీదు గారు గొప్ప రాజు. రాజు అవ్వకముందు చాలా నిందలు అవమానాలు ఎన్నో వచ్చినాయి. అక్కడ తన దగ్గర తన గుమ్మం దగ్గర ఉండవలసిన కుక్కలాగా ఉండవలసిన ఒక వ్యక్తి వచ్చి మరి దావీదుని చాలా తిడతాడు. సిమ్దే అన్న వ్యక్తిలా ఉందండి అతని పేరు. అతడు చాలా తిడితే పక్కన దావీదు పక్కన ఉన్న వ్యక్తి అతన్ని చంపేనా దావీదు, ఎందుకు అన్యాయంగా అలా తిడుతున్నాడు, నువ్వు ఎంత మేలు చేసావు, శత్రువుని అంతం చేసావు, వాళ్ళ మేలు కోరావని చెప్తే, ఇది నా మేలుకే, యెహోవా ఆజ్ఞ ఇవ్వకుండా ఒక వ్యక్తి నన్ను తిట్టడు, ఇది నా దీవెని కన్నే, నాకెందుకు, నేనెందుకు, నేను ఊరకనే ఉంటాను, ఆయనే చూసుకుంటాడని చెప్పాడు. అంతేనండి. అదేండి మనం కూడా నేర్చుకోవాల్సిన పని. మనం ఊరకనే ఉండాలి. ఊరకనే ఉండి మనం సాగిపోవాలి తప్ప తిరిగి బదులు ఇవ్వకూడదు. కొన్ని కొన్ని విషయాలు మనం పట్టించుకోకుండా ఉంటే మన జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందండి. పట్టించుకుంటే ఆ జీవితం దుఃఖాకారంగానే ఉంటుంది. దుఃఖానికి పరిమితం చేద్దామా మన జీవితాన్ని, సంతోషానికి పరిమితం చేద్దామా? ఆలోచించ. ఎవరైనా నీ కోసం అది నిజంగా కానీ తప్పుడుగా కానీ మాట్లాడుకుని ఉంటే కనుక అది నీ ముందుకు వస్తే, నీ చెవులకి వినబడితే దానికి నువ్వు ప్రత్యుత్తరం ఇవ్వక్కర్లేదు, దానికి నువ్వు న్యాయ తీర్పులు తీర్చక్కర్లేదు. నువ్వు అవన్నిటినీ విడిచిపెట్టేసి ముందుకు సాగిపోవాలి. యెహోవా చూసుకుంటాడు, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయనకి ఈ మాటలు అప్పచెప్తున్నానని సాగిపోవాలి తప్ప ఆగి నువ్వు ఉత్తరం ఇవ్వడం వల్ల ఏమి లాభము? ఒకసారి ఆలోచించు. నువ్వు చెప్తున్నది నిజమే అని నీకు తెలుసు, కానీ కొంతమంది కావాలని వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. వారితో వాదించకుండా సైలెంట్గా ఉండి దూరంగా ఉండడమే బెస్ట్. నువ్వు వాదనలో గెలవాలనుకుంటే అది ఏమి సాధిస్తావు? అది నీకు ఆవేశం వస్తుంది, అనారోగ్యం పాలవుతావు, ఏమీ నువ్వు సంపాదించగలవు? లేదు కదా. నీకు నిజమేంటో నీ మనస్సాక్షికి తెలుసు, నిన్ను చూస్తున్న దేవుడికి తెలుసు. నాకు కూడా ఒక ఆమె అలాగేనండి, వ్యతిరేకంగా గొడవ పడడం, ప్రేమగా మాట్లాడేది ఉండదు. నేను లేకపోతే చాలా ప్రేమ కురిపించినట్టుగా మాట్లాడుతుంది మా పిల్లల దగ్గర.
ఏంటి అదేంటో తెలీదు, వ్యతిరేకంగా పెళ్ళి పెళ్ళి మీద మాట్లాడుతుంది. ఆవిడతో వాదించడం ఎందుకని ఫోను నేను మాట్లాడవే మానేశానండి. ఎందుకంటే దేవుడికి తెలుసు న్యాయమేంటో అన్యాయం ఏంటో, ఆయనే వాళ్ళకి సమాధానం చెప్తాడు. ముందుసారి మాట్లాడినప్పటికీ నాకు అప్పటికే జ్వరం వచ్చి ఉన్నదండి, కరెక్ట్గా నెల అవుతుంది వాళ్ళకి. అప్పటికే నాకు జ్వరం వచ్చింది, ఫోన్ చేసి మాట్లాడేస్తుంది, మాట్లాడి ఓ పెళ్ళి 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 అని మాట్లాడేస్తుంది ఆవిడ. ఎందుకు ఇలా అంటుంది? నా అన్యాయం ఏంటో న్యాయం ఏంటో ఆమెకి తెలుసు, ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడుతుందో తెలుసు, ఎందుకు ఈవిడ ఎలా మాట్లాడుతుంది? ఈవిడతో వాదించి కంట దేవుడి వైపు నేను చూసి ప్రార్థించడమే మంచిది. ఆ వాదించే సమయం నాకు ఆవేశం తప్ప బలహీనత తప్ప ఏ ఫలితం లేదు. ఎందుకంటే మూర్ఖులకి మనం పచ్చిత్రం ఇవ్వక్కర్లేదు. కొంతమంది మూర్ఖత్తులు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, వాళ్ళే ఈగో పట్టుకుని ఎలాడతారండి. నేనే పైన, నియమ నా మాట గెలవాలని. అల్లుళ్ళు లెక్క చేయరు, కూతుర్ని లెక్క చేయరు, కొడుకుని లెక్క చేయరు, భర్తని లెక్క చేయరు. ఈ మూర్ఖత్వాలకి చూడండి, బైబిల్ ఏముంది, నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. అలా గర్వం నడిచే వాళ్ళకి పచ్చిత్రం ఇవ్వక్కర్లేదు. మనం దేవుడికి చెప్పుకోవాలి. మనం ఒక్కసారి ఆలోచించండి, మీ చుట్టూ ఉన్నవారు లేకపోతే నీతో ఉన్నవారు గర్విస్తులు ఉన్నారేమో, వారితో నువ్వు స్నేహం చేస్తున్నావు, కానీ వారితో నీతో వాదించినప్పుడు నీవు తలదించుకుని ముందుకు సాగిపో. దేవుడు ప్రణాళిక నీ పట్ల ఉంది. హల్లెలూయా. ఆ మూర్ఖత్వంతో నువ్వు వాదించడం వల్ల నీ కలలు లేదా దేవుడు అనుకున్న నీ ప్రణాళిక దృష్టి మళ్ళిస్తుంది. ఎందుకంటే అదిగో ఆమె నన్ను ఎలాగంది, అదిగో అతడు ఎలాగన్నాడు, ఇదిగో ఈమె ఇలా మోసం చేసింది, అతడు అలా మోసం చేశాడు, అయ్యి ఆలోచిస్తూ ఉంటావు. దేవుడితో స్నేహం కంత కంత కట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి విడిచిపెట్టడం నేర్చుకో. మన పట్ల సమాధానపరిచే పరిశుద్ధాత్ముడికి పని అప్పచెప్పండి. నీవు ఖాళీగా ఉండు, ముందుకు సాగిపో. ఎందుకంటే ఆయన ఏదైనా చేయగలడు. మనం ఏది చేయలేం, మనం ఏది కూడా సాధించలేం, మన శక్తి సరిపోదు. అటు వారిని వాదించడం నవ్వుల పాలు తప్ప మన వలన దేవుడి నామానికి కూడా అవమానం వస్తుంది. కాబట్టి నువ్వు నిజమైన క్రైస్తవుడి క్రైస్తవురాలు అయితే మౌనమే నీకు సమాధానం అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. దారి మళ్లించడానికి అపవాది నీ మీద అగ్ని బాణాలు వేస్తూ ఉంటాడు, లేదంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళ హృదయాలు వాడుకుంటూ ఉంటాడు. నువ్వు చేయవలసింది ఒకటే, నీవేంటో నీకు తెలిసినప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండు. నీవు సాగిపోవాలి తప్ప తిరిగి మాట్లాడకూడదు. చూడండి, దానియేలు గారి బైబిల్లో అతను ఎంత నీతిమంతుడో మనకి తెలుసు, అక్కడ ఉన్న వారు అందరికీ తెలుసు కదండి. మనం చదువుతున్నాం కాబట్టి మనకి తెలుసు కదండి, వాళ్ళందరికీ తెలుసు. ఏం చేశాడు దానియేలు? ఏమైనా దొంగతనం చేశాడా? ఏదైనా తప్పుడు పని చేశాడా? లేదు. ప్రార్థన చేస్తే పట్టుకోవాలని నింద వేయాలనుకున్నాడు. నీతిమంతుడికి అనేక శ్రమలు కలుగుతాయి, కానీ దానియేలు గారు తిరిగి పోరాడగలరు, శక్తి ఉంది. కానీ తిరిగి వాళ్ళని ఏమీ అనలేదు. ఎందుకంటే దానియేలు కింద ఉన్న వాళ్ళే కదా ఈ ప్రణాంగం అంతా చేసిన పని. దానియేలు కింద ఉన్న వాళ్ళే ఈ కుట్ర అంతా పన్నారు.
దానియేలు పట్టుకోవాలి, సింహాల గుహలో పడేయాలని. చివరికి ఏమైందండి? దానియేలు దూషించలేదు నోటితో, దానికోసం నోటి సమయం కూడా వృధా చేయలేదండి దానియేలు గారు. అంతే, సింహాల బోర్లోకి అయిపోయినా అలా కన్నులు ఎట్టుకుంటూ చేతులు పైకెట్టుకుంటూ ఆరాధన చేసుకుంటూనే ఉండిపోయాడు. సింహాలు కూడా ఉపవాసం ఉండేలాగా మన దేవుడు చేశాడండి. హల్లెలూయా. ఎవరైతే ఈ పన్నాంగం అంతా చేసి కుట్ర అంతా చేశారో వారే ఆ సింహాలకి ఆహారంగా మారారండి. ఇది కేవలం ఎందుకు జరిగింది? ఊరక నుండి దానియేలు గారు దేవుని స్తుతించారు. మనము కూడా ఈ సింహాల లాంటి నోట్లోంచి తప్పించుకోవాలన్నా మన చుట్టూ శత్రువులు మరి ఎలాంటి ఏమంటారు కుతంతాలు, లేకపోతే ఏదైనా మన విషయంలో వారు ఏంటంటే ప్లాన్లు వేసినా అవన్నీ తిప్పి వాళ్ళకి కొడతారండి. నీ వల్ల నా వల్ల జరగదు, ఇది కేవలం దేవుడి వలన జరుగుతుంది. కాబట్టి యుద్ధం ఎవరిది? యెహోవాదే. ఈ మాట దానియేలు గారు అన్నారు, యుద్ధం యెహోవాదే, నన్ను రక్షించేవాడు నా ఈ దేవుడే అని దానియేలు కూడా చెప్పారు. కాబట్టి మనం ప్రతి సమస్య విషయంలో దేవుడి వైపు చూసుకుంటూ సాగిపోవాలి. అక్కడ ఆగిపోయి ప్రత్యుత్తరం ఇవ్వకూడదు. మరి ఎవరు మీ ఈ మాటలు వింటుంది, మీరు ఎవరైనప్పటికీ కూడా నేను ఈ మాట అయితే నేర్చుకున్నానండి, నేర్చుకొని భద్రపడ్డాను. ఎవరికి ప్రత్యుత్తరం ఇవ్వకూడదు. వాళ్ళు పెట్టే ఏదైనా ఒక వాయిస్ దగ్గర కూడా వినకూడదు. ఎందుకు నాకు సమయం వృధా దీని వలన. ఇప్పుడు మనం బంధాలు కలిపే బంధాలు ఉన్నాయనుకోండి, దానికోసం కొద్ది సమయం ఎంత హెచ్చించినా పర్లేదు, ఎడగొట్టుకోవాలి. ఎక్కడికెక్కడికి భూతద్దంలో పెట్టుకుని వెతుక్కునే వారికి ఏం చేయాలి? కట్ చేయాలి, దూరం పెట్టుకోవాలి. మనం దూరంగా ఉండి ప్రభువుకు దగ్గరుంటే ప్రభువే ప్రేమ కల్పిస్తాడు. దేవుడు నీతో ఉండాలి అనుకుంటే ఆ కుటుంబం, ఆ బంధాలు, ఆ స్నేహాలు ఉండాలి అనుకుంటే దేవుడే ఆ ప్రేమను పుట్టిస్తాడు. నా జీవితంలో నేను చెప్తానండి, ఇంటికి వెళ్ళాను కదండి, నేను ఒకప్పుడు ప్రేమను కోల్పోయాను. నేను ఎన్నో అప్పుల సమస్యల్లో ఉన్నాను, ప్రేమను కోల్పోయాను. అలాంటిది ఇంటికి వెళ్ళిన తర్వాత నేను రెండంతలుగా ప్రేమను పొందుకున్నాను, రెండంతల సంతోషాన్ని పొందుకున్నాను. ఇది కేవలం దేవుడి వల్లనే జరిగింది. నేను మనుషులకి దూరం పెట్టుకున్నాను, దేవుడికి దగ్గరయ్యాను. ఆ మనుషుల ద్వారాగానే నాకు ప్రేమను అందించాడు నా యేసయ్య. అంత గొప్ప దేవుడండి. హల్లెలూయా. కాబట్టి మనం దేవుడికి దగ్గరగా ఉందాం, ఊరకనే ఉండి సాగిపోదాం, దేవుడి ప్రేమను పొందుకుందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం.